జై సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీకృష్ణ దేశికేంద్రుల వారిచే విరచితంబైన క్షరాక్షరోపాది ద్వయదోషరహిత పరమతత్వ కందపద్యములు అరవై ఐదు అరవై ఆరు. పంచకోశముల సంచును మించినది ఎరుకయనోట మేలా, బయలంచెంచిన దగునా ముచ్చట సంచిత సద్భక్తియుక్త అమితాసక్త. లేని నేనను శరీరము లోన బయట గలిగినట్టి లోక సమితికిన్ లోన బయట గల బయలిది దీనందే లేక మనము తిరుగుట మనగా.
జై నిజ గురుభ్యో నమః. జై యమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు కృష్ణప్రభు దేశికేంద్రుల వారి అరవై ఐదు అరవై ఆరు కంద పద్యాలను విచారించుకుంటూ ఉన్నాం. బయలు లక్షణాన్ని గురించి తెలియజేస్తూ ఉన్నారు భాగవత కృష్ణ ప్రభువులు. నాయన శిష్య, పంచకోశముల సంచును మించినది ఎరుక ఎనుట మేల, బయలంచెంచిన దగునా ముచ్చట సంచిత సద్భక్తి యుక్త అమితాసక్త అంటున్నారు. సద్భక్తిని పొందినటువంటి, సద్భక్తిని అందుకున్నటువంటి, ఆ సత్యమైన భక్తి కలగ కలిగినటువంటి అపరిమితమైనటువంటి పరిపూర్ణ బోధాసక్తి కలిగినటువంటి శిష్య, పంచకోశముల సంచును మించినది ఈ ఎరుక అనటం సరైనటువంటిదా? ఇది పంచకోశముల ఆవరణమైనటువంటిది. అందుకే సంచి అంటే పంచకోశములతో ఉన్న తిథి. ఎలా అంటే ఈ పంచకోశములు అన్నమయ కోశం ఈ స్థూల శరీరం, తదుపరి ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ విజ్ఞానమయ కోశాలే సూక్ష్మ శరీరం, ఆనందమయ కోశం కారణ శరీరం. ఈ జాగ్రత్త, స్వప్న, సుషుప్తి అవస్థలు. ఈ అవస్థలకు సాక్షి ఏదైతే ఉన్నదో అది పంచకోశములకు మీరినటువంటిది. ఈ పంచకోశములకు సాక్షీభూతమై వాటితో అంటనటువంటిది అని మనకు శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. అనగా పంచకోశములకు విలక్షణమైనటువంటి ఈ ఎరుకనే బ్రహ్మమని, అధిష్టానమని మిగిలినటువంటి మతముల వారు దానినే స్థిరం చేసుకుని ఉన్నారు. అలా అనటం అది మంచి పద్ధత? అది సరైనటువంటిదా? కాదు కదా. అది రాకడ పోకడ కలిగినటువంటిది శిష్య. అది మూలము లేని గుర్తు నాయన. అది అలా అనటం సరికాదు. అది బయలని అన్నట్లయితే, బయలుగా దానిని భావించినట్లయితే దేనిని? ఈ లేని ఎరుకను. పంచకోశములకు మీరినటువంటిది ఆరవ కోశము, హిరణ్మయ కోశము అని అన్నారు. ఇవన్నీ కూడా ఆ సంకోశములకు సంబంధించినటువంటివి, సంశయ నివారణ మార్గాన్ని అందించేటువంటివి కాదు. ఏదైతే సంశయములకు కారణమై ఉన్నదో ఆ మూలము లేని గుర్తెరిగే శరీరమే ఈ పంచకోశములకు సాక్షి అయినటువంటిది. వీటితో సంబంధం లేనటువంటిది బయలు అనగా పరిపూర్ణం. కాబట్టి అంటున్నారు, తగునా ముచ్చట బయలంచించిన దేనిని? పంచకోశములు అనబడేటువంటి సంచిని మించినటువంటిది ఈ సాక్షి అనేటువంటి భావన సరైనటువంటిది కాదు. నీవు నిజగురు సేవలో మమేకమై నిజగురు దేవుని వద్ద దీక్షాత్రయములు పడసినటువంటి వాడవు, అలాంటి భక్తి కలిగినటువంటి వాడవు. ఇంకా మితమును మీరినటువంటి ఆసక్తి కలిగినటువంటి వాడవు, పరిపూర్ణ బోధను సంపూర్ణముగా తెలిసికోదగిన వాడవు అని తెలియజేస్తూ తర్వాత అరవై ఆరవ కంద పద్యంలో లేని నేనను శరీరము లోన బయట గలిగినట్టి లోక సమితికిన్ లోన బయట గల బయలిది దీనందే లేక మనము తిరుగుట మనగా అనగుడు నాశరహితుడు పాపరహితుడు. ఏమంటున్నారు? లేని నేనను శరీరము లోన బయట కలిగినట్టి లోక సమితికి అంటే ఇక్కడ ఈ లోక సమితి అనబడేటువంటిది ఇది ఎలా ఉన్నదంటే కార్యకారణ రూపములుగా ఉన్నది. అంటే పంచభూత సమ్మిళితమైనటువంటి దృశ్య రూపంగాను గోచరిస్తూ ఉన్నది. అయితే కారణమైనటువంటి జగత్తు బీజ రూపంగా దృశ్యరూప జగత్తుకు కారణమయ్యి కానరాకుండా ఉన్నది. అదే బీజరూపం. ఇలాంటిది ఇది. అంటే ఈ లేని నేను అనబడేటువంటి శరీరం ఇది లోన బయట ఈ విధముగా ఉన్నది. ఇది అంటే అంతరంగాను బాహ్యంగాను, విద్యగాను అవిద్యగాను, ప్రకృతిగాను పురుషునిగాను ఉన్నది. ఇది అలా కలిగినటువంటిది ఈ లోక సమితి, ఈ లోక సమూహము. ఈ పిండాండము కానీ అండాండము కానీ బ్రహ్మాండము కానీ ఇవన్నీ కూడా. అయితే ఆ లోక సమితికి లోన బయట గల బయలిది ఏదైతే ఉన్నదో ఈ ఆవరణములోనూ ఉన్నది, దాని వెలుపల నిరావరణముగానూ ఉన్నది పరిపూర్ణము. అది దీనికి పూర్వము ఉన్నది, దీని తరువాత ఉన్నది. అయితే మనము దీనిలో లేకనే ఉన్నాం. అది ఎలా ఉన్నాము అనేటువంటిది గురు సంజ్ఞ ద్వారా మాత్రమే సాధ్యపడుతుంది. గురు ఉపదేశం ద్వారా మాత్రమే అందుకోగలం. పరిపూర్ణ బోధన గ్రహించిన వారికే సాధ్యమవుతుంది. లోన బయట కలిగినటువంటి బయలిది ప్రత్యక్ష ప్రమాణం చేస్తున్నారు. దీనందే, ఈ బయలునందే మనము లేకనే తిరుగుతూ ఉన్నాం. అంటే ప్రకృతి ద్వయమైనటువంటిది నేననే శరీరం. స్థూల జగత్తు ఏదైతే ఉన్నదో అది లేనటువంటిది పరిపూర్ణం. కావున అందరూ కందపద్య విచారణ అందుకుంటారని కోరుకుంటూ జై గురుదేవా.